హలో అండి, ఈరోజు అయితే కనుక మా ఊర్లో పల్లెటూరు స్టైల్లో మెహందీ ఫంక్షన్ ఎలా చేస్తారు అనేది నేను ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్స్తో పెట్టేశాను. లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ మిస్ కావద్దు. ఓకే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ చెప్తుంది వేణు. మొత్తం పా- చిన్నగా పామండి. చూడండి, పెళ్లి కొడుకుని చేయడం కోసం పెద్దలు అయితే ముందుగా వచ్చేసారు. పేరెంటాళ్ళు వేణు హాయ్ చెప్. ఈవిడైతే మా బెస్ట్ ఫ్రెండ్ పేరెంట్ రాలండి. పేరెంటాళ్ళు కొంచెం నవ్వేసుకుంటు. మా ఊర్లో ఏదైనా పెళ్ళైనప్పుడు ముందుగా పెళ్ళికి మూడు రోజుల ముందుగా చూడండి, మంచిగా వీడియోలో ఎంకరేజ్ చేస్తున్నారు మా ఊరోళ్ళు అయితే. వీడియో తీసి వేరే చోటకి పంపియు అంటున్నారు. మీరు అందరూ కూడా మరి లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఆంటీ చెప్పు ఆంటీ. అది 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 అదిగో అలాగా లైక్ ఇది లైక్ చేయమంటున్నారు, సపోర్ట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
తీసాను మరి తీనా అది ఆ చూడండి అది. నేను ఒక పక్క వీడియో తీసుకుంటుంటే ఇంకో పక్క కెమెరామెన్ తీసుకుంటున్నాడు. చెప్పండి, ఇది మా పెద్దండి. మా ఊర్లో మంచిగా ముందుగా వచ్చి రెడీ అయ్యి నన్ను తీయి అంటూ ఎంత బాగా వీడియో ముందు కనపడుతున్నారు. బాప ఏమన్నా చెప్పు. మా సినియం బాప అండి, చెప్పు బాప. యా చెప్పండి, పసుపు ఎందుకు తీసుకొచ్చారు అనేది పెళ్లి కొడుకుని చేసి
మాకేం తెలుసు, పుష్పాన్ని తీసుకొచ్చారు.
ఎంత కాదే బాబా, ఎందుకు తీసుకొచ్చారు అనేది.
తీసుకొచ్చాం పెళ్లి కొడుకుని చేయడానికి పసుపు తీసుకొచ్చాం.
పేరెంటాలకి ఇలా చుక్కలు అదిగో చెప్తున్నారు.
మా ఊళ్ళో ఎలా జరుగుతుంది పల్లెటూరులోను
ఓకే చూడండి, అందరికీ రాస్తుంది కానీ ఆవిడకి రాస్తలేదని వెళ్ళి చూడండి, అలా ఆడబిడ్డ అర్థమైన బాధ అది. పేరెంటాలకు వచ్చిన వాళ్ళందరికీ కూడా పసుపు అలా రాసి ఉంటారు. ప్రతి బుగ్గలకి చూడండి
ప్రతి బొగ్గలు కూడా పెట్టేస్తుంది.
చక్కగా ఆడవాళ్ళందరూ కూడా వచ్చేసారు కదండి. ఇంకా అబ్బాయిని అయితే కనుక తీసుకురావడానికి కొంతమంది పెద్దలు అయితే వెళ్ళి చక్కగా అబ్బాయిని తీసుకొచ్చేసారు. ఎందుకంటే కనుక ఇంకా అదే పసుపు స్నానం చేయించడం కోసం అనేసి. ఒకప్పుడైతే కనుక మా పల్లెటూరుల్లో పాతకాలపు పద్ధతిలో చక్కగా భలే చేసేటోళ్ళండి. ఈ డెకరేషను ఇలాగా ఏమి ఉండేటిది కాదు. ఇప్పుడు అంతా కూడా మారిపోయింది, డెవలప్ అయిపోయారు కదా. ఇంకా చదువుకుని పిల్లలు ఏమవుతున్నారంటే కనుక వేరే వాళ్ళు ఒకరు ఇలా చేసుకుంటే ఇంకా అందరూ అదే చేసుకుంటున్నారు. ఒకప్పుడైతే కనుక చక్కగా పెద్దవాళ్ళు వాళ్ళ పద్ధతిలో భలే చేసేటోళ్ళండి, చక్కగా భలే ఉండేది.
చక్కగా పేరెంటాలు ఉన్నారు కదండి, వాళ్ళందరూ అయితే పసుపు
ఇప్పుడు అలా కాదు. ఆ కెమెరామ్యాన్ అంటే కనుక వీడియో తీసేటోడు ఎలా చెప్తే అలా తీ చేయాల్సిందే, అంతేగాని లేదు మా పద్ధతి ఇది ఇలా చేద్దామంటే అస్సలు ఒప్పుకోవట్లేదు.
ఇలా అయితే ఉంటుంది డెకరేషన్ అంతా చాలా బాగా చేశారు, నీట్గా ఉంది. ఒక పక్కన నేను కెమెరామెన్ అయితే ఒక ఫోన్ పిలిచి మరీగా తీసుకుంటున్నాడు.
ఇంకా అలా అయిపోయిందండి. ఎందుకంటే ఒక వీడియో తీసుకుని వాళ్ళు చూసుకోవడం కోసం అనేసి స్టైల్ అంతా మార్చేశారు. అలా కా ఇలా అయితే ఉండేది కాదు. ఎందుకంటే ఇంకా కల్చర్ మారిపోయే కొలది కూడా పద్ధతులు అన్నీ కూడా మారిపోతున్నాయి. పిల్లలు చెప్పినట్టు వినాల్సి వస్తుంది, కెమెరామెన్ చెప్పేటట్లు వినా వినాల్సి వస్తుంది. కానీ అయ్యో పెద్ద పెద్దవాళ్ళు ఒకప్పుడు ఇలా చేసుకుని మంచిగా ఉండేటిది, సరదాగా హ్యాపీగా పల్లెటూరులో భలే హ్యాపీగా ఉండేది అనడానికి లేదండి బాబు. ఇంకా ఆ పిల్లలు ఎలా చెప్తే అలా చేయాల్సి వస్తుంది. అది ఇంకా అలా అయిపోయింది. ఇంకా ఇలా అయితే కనుక హ్మ్. ఇంకా ఏదేమైనా గానీ ఇంకా హ్మ్, కాలం మారే కొలది మనం గూడా మారాలంటారు గదా! అలా మారిపోతూ ఉన్నారు జనాలు. ఇంకేదేమైనా గానీ చూడండి కొత్త, కొత్త, కొత్త పద్ధతుల్లో అయితే చేసేసుకుంటున్నారు. అలా అయితే ఉంది మరి. అబ్బాయినైతే రెడీ చేయడానికి తీసుకెళ్ళేసరికి ఇంకా ఏదేమైనా గానీ ఇలా చక్కగా హ్మ్. ఈ వెటకారాలు ఆడుకునేదనేది భలే ఉంటది కదండీ! అది మీ ఊర్లో ఉంటదో ఉండదో గానీ మా ఊర్లో అయితే భలే సందడిగా ఉంటదండి. అబ్బాయి గాని, అమ్మాయి గాని ఇలా స్నానం చేసి రెడీ అవ్వడానికి వెళ్ళే లోపయితే గనక మేనత్తలయ్యేటోళ్ళు, అత్తలయ్యేటోట్లు, బాప్పలు ఇలా అయ్యే ఇలా వరుసకి మేనత్తలు, అత్తలు అయ్యేటోళ్ళతో మంచి వెటకారం ఆడుకుంటారండి.
ఇంకా తక్కువగా ఉంటుంది.
పసుపులు రాసేసుకోవడం, నీళ్ళు జల్లుకోవడం, పువ్వులు జల్లుకోవడము, ఇదే భలే సందడిగా ఉంటుందండి. అసలు మా ఊర్లో అయితే నేను వీడియో తీసుకుంటున్నాను కదా, ఇంకా వీడియో తీయొచ్చు కదా మాకు అని అడిగి మరీ ఇలా చక్కగా ఆడుకుంటుంటే నాకు భలే హ్యాపీ అనిపించింది. కొన్ని చోట్ల ఏమంటారంటే, బాబోయ్ మాకు వీడియో తీయకు, నా మొహం చూపియకు ఇలా అంటారు. అలా నాకు చాలా బాధ అనిపిస్తూ ఉంటది. అయ్యో! మంచి సీన్ మిస్ అయిపోతున్నాను అనేసి. కానీ మా ఊర్లో నాకు మా ఊర్లో జనమంతా కూడా మంచి ఎంకరేజ్ చేసుకుంటూ వీడియో తీయమంటే నాకు ఇంకా ముచ్చటొచ్చి వీడియో అంతా తీస్తూ ఉన్నాను. అసలు చూసారు కదా, చిన్న పెద్ద అని తేడా ఉండదండి. ముసలి వాళ్ళు మేము అనేది కూడా ఉండదు. భలే సరదాగా ఉంటది. ఇలా ఇలాంటి హ్యాపీనెస్సు ఒకప్పుడు ఇంకా ఎక్కువ ఉండేటిది. కానీ ఇప్పుడు పద్ధతులు మారే కొలది ఇంకా మాకు సిగ్గవుతుంది అని ఇంకా పిల్లలు కూడా ఇలాంటివన్నీ మానేశారు. ఇలా అయితే ఉంటుంది. మరి ఏం చేస్తాం, కాలం కొలది మనం మారిపోవాలి. ఇంకా అబ్బాయి అయితే కనుక తొందరగానే రెడీ వచ్చి వచ్చేసాడండి. ఇంకా చూసారు కదా, అబ్బాయి వచ్చినా కానీ వెటకరాలనేది మానలేదు. ఎందుకంటే అమ్మాయి అయితే కొంచెం లేట్ అవుతుంది, అబ్బాయి కాబట్టి భలే స్పీడ్గా రెడీ చేసి తీసుకొస్తారు. అబ్బాయి వచ్చిన తర్వాత ప్రేయర్ చేసిన తర్వాత వచ్చిన వాళ్ళందరూ ఉంటారు కదండి ఇలాగా ఈ మెహందీ ఫంక్షన్ దగ్గరికి, వాళ్ళకైతే కనుక ఒక బ్లౌజ్ పీసు, స్వీటు, అరటిపండు, ఆకు వక్క, ఇంకా వెరైటీలు.
మా అక్కండి బ్యూటిఫుల్ గా ఉంటదండి మా అక్క ఇంత అందమైన పల్లెటూరు అమ్మాయికి ఒక లైక్ చేయండి.
డబ్బున్న వాళ్ళైతే కొంచెం వెరై ఎక్కువ వెరైటీలతో పెట్టుకుంటారు. కొంచెం లేదు మేము ఇదే చేయగలం అనేవాళ్ళు ఒక స్వీట్తో ఒక బ్లౌజ్ పీస్ అయితే కనుక కంపల్సరీ ఇస్తారు. ఈరోజు అయితే కనుక మా అన్నకి లాస్ట్ అబ్బాయి అండి, అంటే ఈ అబ్బాయి అయితే పెళ్ళి ఇంకా లాస్ట్ అనేసి కొంచెం గ్రాండ్గానే చేస్తున్నాడు.
అంటే ఇక్కడ ఏంటంటే మాకు ఇలా మెహందీ పెళ్లి కొడుకుని చేసిన తర్వాత వాళ్ళందరికీ మెహందీ ఇస్తారండి. ఇప్పుడు ఈ రోజు అయితే స్పెషల్ గా చీరలు ఇస్తున్నారండి.
అందుకనేసి జాకెట్ ముక్క బదులు చీరలు అయితే ఇస్తున్నాడంటండి.
ఇదే ఫస్ట్ టైం మా ఊర్లో ఇలా మెహందీ కార్యక్రమానికి చీరలు ఇచ్చేది.
ఇంకా అందరూ మంచి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారు.
అయితే అందరూ ఏదో ఒకటి మామూలుగా బ్లౌజ్ పీసులు ఇచ్చేవారు. ఇప్పుడు చీరలు ఇస్తున్నారు.
ఇంకా ఎవరైనా అంతే కదండి, ఒక జాకెట్ కంటే చీర ఇస్తున్నారంటే కొంచెం హ్యాపీగానే ఫీల్ అవుతారు.
ఇంకా మనకి మెహందీ ప్యాకెట్ ఇదండి చీరలు
అయినా కానీ చీర కోసం రాలేదండి ముందుగానే, వీళ్ళు ఎవ్వరికీ తెలీదు ఈరోజు చీర ఇస్తున్నారనేసి.
ఈరోజు చీరలు చీరల కోసం చాలా జనం.
కానీ అయినా కానీ ఎంత జనం ఉన్నారో చూసారు కదా, మంచిగా భలే హ్యాపీగా సందడిగా జరిగిందని నేను అనుకుంటూ ఉన్నాను.
లైన్కి వెళ్ళండి, చీరలు ఇస్తున్నారు. అయ్యయ్యో చిన్న పిల్లలు కూడా లేట్గా వచ్చినా కానీ మా అక్క ఎంత ఎనర్జీగా వచ్చిందో.
ఫ్రెండ్స్, మీకు నచ్చిందా మా పల్లెటూరులో జరిగేది?
లేటెస్ట్గా వచ్చింది మా అక్క అయితే కనుక. వద్ద వద్దనే హాయ్ ఫ్రెండ్స్ బాగుంది
పల్లెటూరులో ఏముందిలేండి, ఇంకా సిటీల్లో కూడా ఇలాగే జరుగుతుంది అనేసి మీరు అనుకుంటారు కదా.
రండి అక్క.
ఇంకా కల్చర్ మారే కొలది మనం ఏం చేస్తామండి, అలా అయితే ఉంది.
మధ్యలో అలా డాన్స్ చేసి ఆంటీలకి అయితే మాటలు లేవండి. చూడండి డాన్స్ ఎలా వేస్తుందో, హుషారుగా ఉంది.
మరి వీడియో కనుక నేను నెక్స్ట్ అయితే ప్రధానం ప్రధానానికి వెళ్ళేటప్పుడు కూడా వీడియో తీసామండి. ఇంకా పెళ్ళిలో కూడా వీడియో తీసి పెడతాను. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్ ముందుగానే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కొట్టండి ప్లీజ్. ఇంత మంచి హ్యాపీనెస్ వీడియోస్ మీరు చూడాలనుకుంటే ఇంకా మన ఛానల్లో చాలానే ఉన్నాయి. ఇంకా చీరలు అయితే ఇచ్చేస్తూ ఉన్నారు కదా, చక్కగా లైన్గా వచ్చి తీసేసుకుంటున్నారు. ఒక కవర్లో అయితే పెట్టేశారండి చీరలు. ఇంకెవరికి వాళ్ళు కూడా ఇంకా నా చీర బాగుంది, నా చీర బాగుంది అంటూ చూసుకుంటా ఉంటున్నారు. ఎవరైనా అంతే కదండి, నీదే మనకిచ్చే దానికంటే ఎదుటి వారికి ఇచ్చే దాని మీద మన మనసు ఉంటుంది కదా. ఏదేమైనా కానీ ఈ రోజు వీడియో అయితే నేనైతే ఇప్పటి వరకు ఇలా ముగిస్తున్నాను ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చింది అనుకుంటే కనుక కంపల్సరీ ఒక చిన్న లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ ఒక నాకు బూస్ట్లా ఉంటుంది. బాయ్.